బూడిద గుమ్మడికాయ అంటే చాలు అందరికీ ముందుగా గుమ్మానికి దిష్టి తగలకుండా కట్టడమే గుర్తుకు వస్తుంది. అంతేకాదు, కొన్ని ప్రాంతాల్లో గుమ్మడికాయతో వడియాలు పెడతారు. మరికొన్ని ప్రాంతాల్లో హల్వా, స్వీట్స్ లాంటివి తయారు చేస్తారు. అతి తక్కువ మంది మాత్రమే ఈ గుమ్మడికాయని ఇష్టంగా తింటారు. కానీ ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. గుమ్మడిపాదు ఎండిపోయిన తర్వాత కోసిన కాయ ఏడాది పాటు నిలవ ఉంటుంది. ఎక్కువ కాలం నిలవ ఉండేది కూడా ఈ గుమ్మడికాయనే చెప్పాలి. ఈ బూడిద గుమ్మడికాయలో విటమిన్ సి, కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం, ఇనుము, పొటాషియం, జింక్ అనేక ప్రయోజనకరమైనటువంటి విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు అనేక వ్యాధులకు చెక్ పెడతాయి. వీటికి వ్యతిరేకంగా పోరాడే విధంగా శరీరంలోని మన రోగ నిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుంది. ఇందులో ఉండే బయో యాక్టివ్ న్యూట్రియంట్స్ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనాన్ని ఇస్తాయి. బూడిద గుమ్మడికాయను శతాబ్దాలుగా ఆయుర్వేదంలో ఔషధంగా వాడుతున్నారు. ఇటీవల మనం చూస్తే సిటీల్లో ఈ జ్యూస్ని కూడా ఎక్కువగా తాగుతూ ఉన్నారు. ఈ బూడిద గుమ్మడికాయను రెగ్యులర్గా డైట్లో చేర్చుకుంటే చాలా మంచిదని వైద్యులు కూడా చెబుతూ ఉన్నారు. బూడిద గుమ్మడికాయలో చూస్తే ఫైబర్, నీరు ఎక్కువగా ఉంటుంది. పేగు ఆరోగ్యాన్ని కాపాడతాయి. జీర్ణ సమస్యలేమీ ఉండవు. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒకసారి తీసుకున్నా మంచి ఫలితం ఉంటుంది. బూడిద గుమ్మడికాయ నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందేవారు తరచుగా గుమ్మడి జ్యూస్ తాగడం వలన మంచి ఫలితం ఉంటుంది. డిప్రెషన్ నుంచి ఉపశమనం కూడా వస్తుంది. ఎక్కువగా ఆలోచించే వాళ్ళు కూడా ఈ యొక్క గుమ్మడికాయ రసాన్ని తీసుకోవడం చాలా మంచిది. కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన తర్వాత అలసిపోయినట్టు అనిపించి పని చేయడానికి శక్తి లేదనుకుంటే బూడిద గుమ్మడికాయ మంచి ఎనర్జీ ఇస్తుంది. విటమిన్ B3 పుష్కలంగా ఉంటుంది. ఈ విటమిన్ తక్షణ శక్తి అందిస్తుంది. చాలామందికి కడుపులో అల్సర్లు, పుండ్లు లాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఈ బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోవడం వల్ల ఈ అల్సర్ సమస్య నుంచి ఉపశమనం వస్తుంది. అల్సర్ బాధితులు 10 రోజులకు 2 సార్లైనా బూడిద గుమ్మడికాయని ఆహారంలో చేర్చుకోవడం మంచిది. బూడిద గుమ్మడికాయ శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇందులో శరీరాన్ని ప్రశాంతంగా ఉంచే ఉపశమన గుణాలు ఉన్నాయి. రాత్రి సమయంలో నిద్ర బాగా పడుతుంది. బూడిద గుమ్మడికాయ శరీరంలో పేరుకున్న విష వ్యర్థాలను తొలగిస్తుంది. కాలేయం పనితీరును మెరుగుపరుస్తుంది. కడుపులో మంచి బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుంది. అయితే బూడిద గుమ్మడికాయ రసం ఉదయం 10 గంటల తర్వాత నుంచి సాయంత్రం 6 గంటలలోపు ఏ సమయంలో తీసుకున్నా ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.